UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Vishwaprasad గారు, విశ్వ సార్, మీ బ్యానర్లో వరుసగా డిజాస్టర్లు వస్తున్నాయి.
గారు డైరెక్ట్
అది ఒక డైజెస్ట్ చేసుకోలేని విషయం. సో ఈ సినిమా చూస్తే స్టార్ హీరోలను కాకుండా కంటెంట్ నమ్ముకొని చేసిన సినిమా అనిపిస్తుంది. మీరేమంటారు సార్?
అంటే వరుస డిజాస్టర్ అన్నది మరి దాన్ని అంటే మీరు ఫైనాన్షియల్ డిజాస్టర్ అంటున్నారా లేకుంటే అంటే డెఫినెట్గా రీసెంట్గా ఒకటి వచ్చింది అన్ఎక్స్పెక్టెడే, కానీ అంతకుముందు మనమే బాగానే రన్ అయిందండి.
ఫైనాన్షియల్. ఓకే.
సో దానికి ముందు ఒకటి వడకపుట్టి రామస్వామి అని రన్ అయింది, అది బాగానే రన్ అయింది. అంటే ఈ సినిమా డెఫినెట్గా ఇందాకే చెప్పినాను నేను, it will be landmark movie అని. సో యా, రాజా సాబ్ త్వరలో ఏప్రిల్లో వస్తుంది. సో మాకు ఇప్పటిదాకా వచ్చిన లాసెస్ అన్నీ అది కవర్ చేస్తుంది. సో అది వేరే విషయం.
శ్రీ విష్ణు గారు, శ్రీ విష్ణు గారు, ఇక్కడ శ్రీ విష్ణు గారు, యాక్చువల్లీ మేకప్కి సంబంధించి అయితే కంపల్సరీ మాట్లాడాలి.
అసిత్ గారు, అసిత్ గారు,
మీ మేకప్కి 4 అవర్స్ పడుతుంది. ఆర్టిస్ట్ ఎవరో రసీద్ గారు అని చేశారని తెలిసింది.
అవును.
ఏంటి ఆ గెటప్ గురించి?
అంటే గెటప్లు మీరు చూసిన భవభూతి గెటప్ ఒకటి, యయాతి గెటప్, దానికి ఆ 4 అవర్స్ పట్టేదండి అది.
ఎస్.
4 అవర్స్ కూర్చొని వేయించుకోవటం మార్నింగ్ బాగానే ఉండేది. తీసేటప్పుడు మాత్రం 2 అవర్స్ పట్టేది. డైరెక్ట్ ఆల్కహాల్ వేసి చేపను రాయి తోమినట్టు తోమేసేవారు. నాది కొంచెం మరీ ఇలా చెప్పేయకూడదేమో, సెన్సిటివ్ స్కిన్, మేకప్ కూడా నాకు పెద్దగా ఎప్పుడు ఇదవ్వదు. దాని ఎఫెక్ట్ ఇంకా ప్రాబ్లం, అందుకే ఇవి కూడా పెట్టుకున్నా, అయ్యాక మీకు చూపిస్తా. ఎఫెక్ట్స్ ఉన్నాయి, బట్ అదంతా కూడా ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత చూసుకున్న తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అది చాలా చిన్న విషయం అయిపోయింది.
ఆ గెటప్ కానీ క్యారెక్టరైజేషన్ కానీ.
సో అంటే మీకు మేకప్కి సంబంధించి లేడీస్కి ఎక్కువ వేస్తారు, ఒక 3-4 అవర్స్ రెడీ అవుతారు ఇట్లా అన్నారు కదా, మీరు 4 అవర్స్ అంటే పెయిన్ అనిపించిందా?
పెయిన్ కంటే కూడా ఆడాళ్ళ ఆ విషయంలో గ్రేట్ అనిపించింది.
అర్థం చేసుకున్నారా పోనీ? అంటే ఇప్పటి వరకు యాంకర్ చాలాసార్లు అడిగింది ఎవరు గ్రేట్ అని చెప్పి, మేకప్ విషయంలో గ్రేట్ అన్నది ఇచ్చారా?
డెఫినెట్గా గ్రేట్ అండి. ఓపిక ఆడవాళ్ళు మిగతా విషయాలు కూడా గ్రేట్, గ్రేట్ కాదని అంటలేదు, మేకప్ విషయంలో మాత్రం చాలా గ్రేట్.
మిగతా విషయాల్లో?
అందుకే మేము మా మగాళ్ళు ఎవరు వేసుకోరు చూడండి, ఓపిక ఉండదు. ఆడవాళ్ళు మాత్రం ఎక్కడికన్నా వెళ్దాం అంటే 3 గంటల ముందే కూర్చొని వేసుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా ఓపిక ఎక్కువ. మీరు భూదేవులు కదా, మీకు ఓపిక ఎక్కువ.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.